అగో పూల దండలు చూసినాం, పైసల దండలు చూసినాం, కూరగాయల దండలు చూసినాం, కానీ మీరు ఎప్పుడన్నా మిరపకాయల దండ చూసిరా? ఆ మిరపకాయల దండ చేసుకొని ఏం చేస్తారా? పెయ్యి అంతా బగ్గున మండుతుంది కదా అని మీ అనుమానం కదా. పెయ్యి కాదురా అయ్యా, నా కింద మీద మనసే మండుతుంది. ఆ ఆరుగాలం కష్టం చేసి అప్పులు తెచ్చుకొని సప్పులు తెచ్చుకొని మిరపతోట వేసుకుంటే గిట్టుబాటు ధరే లేదా, ఇక ఎట్లా చేయాలి మేము అని ఇక మిరప చేనులోనే రైతు అంగిప్పి ఆ మిరపకాయల దండ వేసుకొని అత్యంత ధర్నాకు దిగిండు అనుకో రాదురి. ఇక మా మంట ఇట్లనే తెలియాలి కదా అని ఆ మంటకు ఎట్లా చెప్పాలని అగో మిరపకాయలే పేకంగా దండ వేసుకొని కూర్చున్నాడల్లా. మరి సర్కారు ఏం చేస్తుందో తెలియదు కానీ ఇంతకీ ఏ ఊరు మరి ఎక్కడ రైతు ఏందని అది కదా అనుమానం. రారిపోదాం ఇక.
పండించిన పంటకు గిట్టుబాటు ధర రాకపోతే గుండెలు వలిగినంత పనైతదులా రైతుకు. ఇక ఖమ్మం జిల్లాలు నా కస్న తండాల నాగేశ్వరరావు అనే రైతు ఇక ఏం చేయాలనో అర్థం కాక ఇన్నూత రీతిలా నిరసన వ్యక్తం చేసిండు పాపము. మెడల మిర్చి దండేసుకొని చేతుల ప్లకార్డుతోటి మిర్చి కళ్ళంలనే ఇక అర్ధనగ్నంగా కూసోని నిరసన తెలిపిండు. ఇక గంత బాధ ఏమచ్చిందయ్యా అంటే ఆయన మాటలనే ఇందాం పాండ్రి ఓత్యాప.
రైతులు కష్టపడి మిర్చి పండించారు. కానీ మిర్చికి రేటు లేక, వేసిన పెట్టుబడి కూడా వెళ్ళక, కూలోళ్ళకు వెళ్ళక రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. తక్షణమే కూడా ఇది అసెంబ్లీలో తీర్మానం చేసి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో ఆశలు పెట్టుకొని వ్యవసాయం చేసి పిల్లలకు చదివించాలని, అప్పులు తీర్చాలని ఎన్నో రైతు బాధపడుతుంటే, ఆశపడుతుంటే మిర్చికి రేటు వస్తుంది అనుకున్నారు. కానీ ఇంత దారుణంగా రేటు పడిపోతుందని ఎవడికి తెలియదు. దీన్ని ప్రభుత్వం చొరవ తీసుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతులకి గిట్టుబాటు అయ్యేటట్టు ఇరవై ఐదు వేల రూపాయలు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
అగో హిన్నరానులా గదన్నట్టు కథ. సర్కారు మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పిత్తలేదు అని చెప్పి గీ ముచ్చట్ల విఫలమైందని ఆరోపించుకుంటా గీ తీరుగా నిరసన తెలిపిండు. ఇక దాంతోపాటు ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి సర్కారు పూర్తి స్థాయిలో ఏనకెపాయి ఇక మా బాధలు ఎవరు చూస్తారు అని చెప్పి గీ తీరుగా విమర్శించుకొచ్చిండుల్లా. మిర్చి పంటకు పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు, అప్పు చేసిన అప్పు ఇంకా ఎక్కై పడ్డది గాని ఏం చేసుడు అని చెప్పి గీ తీరుగా మిర్చి దండ మెడలేసుకొని మస్తుగా బాధపడ్డడుల్లా. ఇప్పటికైనా సర్కారు జర మా మొర ఆలకించి మిర్చికి మద్దతు ధర కల్పించాలని కోరుతున్నాడు గీ రైతు నాగేశ్వరరావు.